మైనేట్స్ కుటుంబ సభ్యులు చిన్న విషయాన్ని గమనించండి. మరి నేను మళ్ళీ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మైనేట్స్ కోసం మీకు చెప్పడానికి, మైనేట్స్ గురించి తప్పుడుగా ప్రచారాలు చేసిన వాళ్ళకి తెలియ తెలియడం కోసం పెడుతున్నానండి వీడియో. గుర్తుపెట్టుకోండి, తెలియడం కోసం పెడుతున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వినండి ఒకసారి. ఇప్పుడు ఏ కంపెనీ అయినా సరే, ఇప్పుడు కొన్ని కంపెనీలు ఉన్నాయి, బడాబాబుల కంపెనీలు కొన్ని ఉన్నాయి. ఆ కంపెనీలో మీకు షేర్ ఇచ్చి నెలకి ఐదు లక్షలు ఇస్తాను, లేదా నెలకి పది లక్షలు ఇస్తాను అని జీవితకాలం మీరు పని చేయకుండా డబ్బులు ఇస్తాను అన్న కంపెనీని మీరు ఎక్కడన్నా చూసారా? నిన్న తప్పుడుగా ఆడియోలు పెట్టే వాళ్ళ కోసం చెప్తున్నానండి. పెట్టొద్దండి, ఎందుకంటే మనదే ఒక కమ్యూనికేషన్ కింద కంపెనీ ఎదరికెళ్తుంది. ఫోన్ రీఛార్జ్లో రూపాయి కోసం, ఫోన్ రీఛార్జ్లో అర్ధ రూపాయి కోసం చేసే పని కాదు. ఓకేనండి, అది గుర్తుపెట్టుకోండి. మీకు ఫోన్ రీఛార్జ్లో రూపాయి వస్తుంది, అర్ధ రూపాయి వస్తుంది, లేకపోతే డిష్ రీఛార్జ్లో రెండు రూపాయలు వస్తుంది, రూపాయి వస్తుంది, అది అది కాదండి, అది కరెక్ట్ కాదు, ఆ వ్యాపారం కరెక్ట్ కాదు. అది ఆయనే చెప్పారు మనకి, నాకు ముందు యాప్ నచ్చలేదు అంటే నేను ఎప్పుడు కూడా నెంబర్ వన్నే కోరుకుంటాను కానీ నెంబర్ టూకు నేను కోరుకోను. మైనేట్స్ అన్నది అది కాదు, నాకు నచ్చలేదు, నేను తీసేశాను. మన విధానం వేరు, మన మైనేట్స్ విధానం వేరు, మన కంపెనీ విధానం వేరు. ఓకేనండి, ఆయన క్లియర్గా చెప్పారు. కానీ అది అర్థం చేసుకోకుండా ఒక్కొక్కరు ఒక్కో రకంగా వీడియో పెడుతున్నారు, అది మీరు తెలుసుకోండి. అంటే వాళ్ళ దగ్గర కాయిన్స్ లేకపోవచ్చు, కాయిన్స్ ఉన్న వాళ్ళు కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఏమంటే ఒక్కడు గుర్తుపెట్టుకోండి, వంద సంవత్సరాలు భవిష్యత్తు భవిష్యత్తు ఇచ్చే కంపెనీని మీరు ఎక్కడన్నా చూసారా? ఎక్కడన్నా చూసారా? వంద సంవత్సరాలు మీకు భవిష్యత్తు ఇస్తున్నాను అన్న కంపెనీని మీరు ఎక్కడన్నా చూసారా? ఆయన ఎన్ని మార్గాల్లో లాక్కొచ్చాడు మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు కాయిన్ని మైనింగ్ చేసుకోమన్నాడు, మనకి కాయిన్స్ ఇచ్చారండి ఆయన. అంటే ఎవరి రేంజ్ తగ్గట్టు వాళ్ళ కాయిన్స్ సంపాదించుకున్నారు, పక్కన పెట్టుకున్నారు. వెయిట్ చేయండి, ఓకేనండి. పొద్దున కొన్ని వీడియోస్ పెట్టాడు ఆయన మైనేట్స్ కోసం, మైనేట్స్ ఉపయోగాలు ఏంటనేది మనకి కొన్ని వీడియోలు పెట్టారు, బీసీటీలో ఉపయోగాలు ఏంటని వీడియోలు పెట్టారు. ఓకేనండి, అది ఒకసారి చూడండి. ఆయన చేసే ప్రాజెక్టు చాలా పెద్ద ప్రాజెక్ట్, అది రీఛార్జ్లు అది కాదు, ఆయన చేసే ప్రాజెక్ట్ చాలా పెద్దదే, అది మీరు ఎవరికీ తెలియట్లేదు. ఓకేనండి, ఇప్పుడు ఈ వీడియో చేయమని కూడా ఎవరు చెప్పలేదు. ఇప్పుడు ఏంటంటే నాకు బాధ అనిపించింది, నేను వీడియో చేస్తున్నాను. ఏదో యూస్ వస్తాయని కూడా చేయట్లేదండి. పది మందికి చేరాలి, మైనేట్స్ కోసం పది మందికి చేరాలండి. ఎవరు కూడా మైనేట్స్ అకౌంట్లని ఆపకండి, చేసుకోండి. ఓకేనండి, మనం లక్షల లక్షలు ఖర్చు పెడతలే, వేలు వేలు ఖర్చు పెడతలే.
అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఓకేనండి. నచ్చితే ఆ వెండర్ బాటిల్ చేయించుకోమన్నారు, లేదనుకుంటే మానేమన్నారు ఆయన. మీకు నచ్చితే ఎదరికెళ్ళండి, లేకపోతే మానేయండి అని చెప్పారు. అవునా? అది గమనించి ప్రతి ఒక్కరు కూడా వచ్చిన అవకాశాలను వినియోగించుకోండి. మీరు కూడా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, నిన్న కామెంట్ చేసి చాలామంది రకాలుగా ఆడియోలు పెట్టారు, అది కూడా ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఎలాగంటే మీ దగ్గర కనీసం ఒక యాభై లక్షల కాయిన్స్ మీ దగ్గర ఉంటాయి. ఓకేనా? మినిమం నెల వచ్చినట్టు వెయ్యి కాయిన్లు రిలీజ్ అవుతాయి మీకు. వెయ్యి కాయిన్ ఇంటూ వంద రూపాయల కాయిన్ చూసుకున్నా మీకు ఎంత వస్తుందో ఒకసారి ఆలోచించండి. మీకు ఎంత వస్తుందో ఒకసారి ఆలోచించుకోండి. ఓకేనండి. కాయిన్ రెండు వందలు అవుతే మీకు వచ్చే వెయ్యి కాయిన్లు మీకు ఎంత వస్తుందో ఆలోచించుకోండి. మీకు యాభై లక్షల కాయిన్స్ దగ్గర దగ్గర ఉంటాయి నాకు తెలిసి, లేదా ఒక్కొక్కరు ముప్పై లక్షల కాయిన్స్ ఉన్నాయి. అవునా? జీవితకాలం వచ్చే ఇన్కమ్ని పోగొట్టుకోకండి ఎవరు కూడా. అది వంద రూపాయలతో వెళ్దు కదా. వంద నుంచి రెండు వందలు, రెండు వందల నుంచి మూడు వందలు, మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు వెళ్తుంది కదా. వెయిట్ చేయాలి కదండి. మీరు తీసారండి ప్రాజెక్ట్, మీరు మంచి ప్రాజెక్ట్ తీసిరండి. తీసుకొచ్చి ఆయనలాగే అది పెట్రోల్ లేకుండా బండి నడిచేలాగా, డీజిల్ లేకుండా బండి నడిచేలాగా మీరు ప్రాజెక్ట్ చేసి పెట్టండి. మన సొంతంగా ధనం ఎవరు ఖర్చు పెట్టలేమండి, ఎవరూ అవదు, ఎవరి వల్ల అవదు. కానీ ఏంటంటే మనం పెట్టే టెన్షన్ వల్లనే ఆయనకి టెన్షన్ పెరిగిపోతున్నాయి తప్ప ఏమీ కాదు. అది గమనించి వచ్చిన అవకాశాలు వినియోగించి, కష్టాలు మీకు ఉన్నాయి, నాకు ఉన్నాయి, అందరికీ కష్టాలు ఉన్నాయి. ఎందుకంటే మూడు సంవత్సరాలు బట్టి వెనక మాగింది. ఓకేనండి. ప్రాజెక్టులు స్టార్ట్ అవుతే ఏమన్నాడు ఆయన, ఒక కాయిన్ మీకు బీసీటీలో మీ దగ్గర కాయిన్స్ ఉన్నాయి, ఆ బీసీటీలో అమ్ముకుంటారు. ఎవరి రేంజ్ తగ్గట్టు ఆ రేంజ్ తగ్గట్టు. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్న కాయిన్స్ నేను అమ్ముకుంటాను నెల నెలకి. కాయిన్ వంద అయిందనుకో నా ఇన్కమ్ ఎంత వస్తుందో నాకు తెలుసు. అదే మీ కాయిన్ వంద అయిందనుకో ఆ ఇన్కమ్ ఎంత వస్తుందో మీకు తెలుసు. అది తప్పుడు ప్రచారాలు చేయకండి. మనం మూడేళ్ళు బట్టి కష్టపడుతున్నాం ఇందులో. ఈ మూడేళ్ళు బట్టి కష్టపడినందుకు మనకు ఫలితం రాబోతుంది. వెయిట్ చేయాలి, కంగారు పడకూడదు. పర్మిషన్స్ ఎలా ఉంటాయి మీకు తెలీదా? ఇప్పుడు ఎంతమందికి డబ్బులు కట్టుకుంటూ రావాలి ఈ పర్మిషన్ తేవాలంటే మామూలు విషయమా? అది గమనించండి. ఎందుకంటే ఎవరో రియాక్ట్ అయిపోయినా నాకు అనవసరం, నేను రియాక్ట్ అవుతానండి. ఎందుకంటే కంపెనీని నమ్ముకుని బోలు మంది ఉన్నారు, కోట్లాది మంది ఉన్నారు కంపెనీని నమ్ముకొని, కనీసం లక్షల మంది ఉన్నారు కంపెనీని నమ్ముకొని. ఎవరు కూడా తప్పుడు ప్రచారాలు దయ దయచేసి చేయకండి. ఓకేనండి. ఇప్పుడు కొన్ని కొన్ని యాప్లు వచ్చినాయండి, అందులో యాప్లో డబ్బులు ఫుల్ చేయకుండానే మీకు యాప్లు రిలీజ్ చేసేస్తున్నారా? ఒకళ్ళు చేసేస్తే మీరే అన్నారు కదా, ఒక దాంట్లో రెండు రూపాయలు వస్తాయి, మీరు యాప్ చేసుకుంటే ఎనిమిది రూపాయలు వస్తాయని మీరే కదా అన్నారు. అది గమనించండి. ఇప్పుడు మనందరం ఒకటండి, అది గమనించండి. ఓకేనండి. కంపెనీని చిన్నతనం చేసి మాట్లాడొద్దు. అలా కిలపర్తి వెంకట్రావు గారు చిన్నతనం, పెద్ద పెద్ద బడాబాబులు ఉన్నారండి. అంటే పెద్ద పెద్ద అంబానీ గారు లాంటి వాళ్ళు, తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు, ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు, ఇంకా బోలు మంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా కంపెనీలో షేర్ ఎవరైనా ఇచ్చారా? ఆయన కంపెనీలో షేర్ ఇవ్వడం కాదు, మీకు మీ రేంజ్ తగ్గట్టు మీకు ఆయన కాయిన్స్ ఇచ్చాడు. అది గమనించండి. ఎవరి రేంజ్ తగ్గట్టు ఆయన కాయిన్స్ ఇచ్చాడు. ఆయన మీకు ఒకటే అన్నారు, ఎప్పుడు కూడా ఒకటే మాట అన్నారు, రెండు వేల ముప్పై నాటికి నేను లక్ష రూపాయలు చేసి చూపిస్తాను కాయిన్ అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకు వంద లక్ష రూపాయలు చేసి చూపిస్తాను లేదా అన్నారు. ఎక్కడన్నా చెప్పండి, ఎక్కడన్నా అన్నారా? ఎందుకు వచ్చిందండి? కొన్ని నాకైనా పర్సనల్గా డబ్బులు వేస్తున్నారు నాకైనా.
చెప్పండి? ఎందుకంటే మన అందరం కొన్ని కాయిన్స్ లక్షల్లో సంపాదించుకుని ఉన్నాం. ఉన్నప్పుడు వాటికి మార్గం తీసుకొచ్చే వ్యక్తి మనకు దొరికాడు. దొరికొచ్చి దొరికినప్పుడు మనం దాన్ని వినియోగించుకోవాలి తప్ప తప్పుడుగా మాట్లాడొద్దండి దయచేసి. ఓకేనండి. మీరు అందరూ కూడా నాకు ఒక అన్నయ్యలతో సమానం, మీరు అందరూ కూడా ఒక తమ్ములతో సమానం. కానీ మన కంపెనీని మనం బ్యాట్ చేసుకోకూడదండి. అది గమనించి మీరు ఎదరికెళ్తారని నేను ఆశిస్తున్నాను. ఓకేనండి. ఎవరు కూడా కంపెనీ కోసం తప్పుడుగా మాట్లాడొద్దు. వెయిట్ చేద్దాం, ఇప్పుడు వెయిట్ చేద్దామండి, వెయిట్ చేసి చూద్దాం. దానికోసం ఆయన మీద ఇది బాగాలేదు అని మళ్ళీ వేరే కంపెనీలోకి వెళ్ళిపోవడం, మళ్ళీ ఆ కంపెనీలో ఉన్న వాళ్ళందరూ మళ్ళీ ఇందులోకి రాకడ లాకి రావడం, మళ్ళీ అది బాగాలేదని వేరే కంపెనీలోకి వెళ్ళడం, మళ్ళీ అందులో ఇందులో రాక రావడం. కానీ జనాలను కన్ఫ్యూజ్ చేయకూడదండి, అది గమనించండి. జనాలను కన్ఫ్యూజ్ చేయకూడదు. జనాలను కన్ఫ్యూజ్ చేయడం వలన ఏమవుద్దంటే వాళ్ళకి చిరాకు వచ్చి గ్రూపులోంచి పక్క వెళ్ళిపోతారు. ఓకేనండి. మన కష్టమో నష్టమో నమ్ముకున్నాం, నమ్ముకున్నప్పుడు మనం దాన్ని ఎంతవరకు వస్తుంది ఎదరికి వెళ్ళాలి, అంతే తప్ప కానీ మనం ఏదో నిరాశ చెందేసి చేయడానికి తప్పుడుగా ప్రవర్తించకూడదండి. ఇప్పుడు మీరు ఒక కంపెనీకి వెళ్ళారు, అది మీకు గ్యారంటీ ఉందా? మీరు ఒక కంపెనీలో చేస్తున్నారు, అది గ్యారంటీ ఉందా మీకు? నా జీవితకాలం దీంట్లో ఇన్కమ్ వస్తుందని గ్యారంటీ ఉందా? ఏ కంపెనీలో గ్యారంటీ ఉండదండి. కానీ కిబోలో మీకు గ్యారంటీ ఇచ్చాడు ఆయన, మైనర్స్లో గ్యారంటీ గ్యారంటీ ఇచ్చాడు ఆయన, బీసీటీలో గ్యారంటీ ఇచ్చాడు ఆయన. ఓకేనండి. అది గమనించి ప్రతి ఒక్కరు కూడా ఎదరికి వెళ్ళండి. ఎందుకంటే ఆయన కూడా మానసికంగా బాగాలేదు, హెల్త్ విషయంగా బాగాలేదు ఆయనకి కూడా. ఓకేనండి. అది గమనించి ప్రతి ఒక్కరు కూడా ఉన్న అవకాశాలను వినియోగించుకోండి, ఎవరో కూడా అశ్రద్ధ చేయొద్దు. ఓకేనండి. ఉంటానండి. గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం.